2023 యూరేషియన్ బిజినెస్ సమ్మిట్ ఈ సంవత్సరం నవంబర్ 24వ తేదీన లండన్లోని బ్రిటిష్ పార్లమెంట్లో జరిగిన ఈవెంట్లో నాకు ఇంటర్నేషనల్ అచీవర్స్ అవార్డు అనేది వచ్చిందండి. ఇది సైట్ రిలయబిలిటీ ఇంజనీరింగ్ అనే ఒక ఫీల్డ్ ఆఫ్ వర్క్లో నేను చేసిన పలు రకాల అచీవ్మెంట్స్ కావచ్చు, నేను చేసిన కొంచెం ఇంప్లిమెంటేషన్ నా కంపెనీలకు ప్లస్ నేను రాసిన పేపర్లకు గాను ఈ అవార్డు నాకు వరించిందండి. నేను ఇది కాకుండా నేను ఆన్లైన్లో మెంటర్షిప్ ఇస్తూ ఉంటాను. పుస్తకాలు రాసే వాళ్ళ దగ్గర నుంచి ఇంటర్వ్యూలు తీపిచ్చి 10 మందికి అది ఎలా జాబులు తెచ్చుకోవడానికి ఉపయోగపడుతుంది, లేదా నేనే ఆన్లైన్లో ప్రపంచం అంతా ఎక్కువగా నాకు ఇండియా నుంచి కావచ్చు, ఆఫ్రికా నుంచి కావచ్చు, అమెరికాలో కావచ్చు, చాలామంది నా దగ్గర కోచింగ్ తీసుకోవడం, ఆన్లైన్లో ట్రైనింగ్ తీసుకోవడం, తద్వారా వాళ్ళు వాళ్ళ కెరీర్లో మంచి ఉద్యోగాలు తెచ్చుకోవడానికి దోహదపడుతూ ఉంటుంది అనమాట. ఫ్యూచర్లో నేను ఎప్పటికైనా ఒక కంపెనీ పెట్టి మన జిల్లా వాళ్లకు, మన రాష్ట్రానికి ఉపయోగపడేలాగా ఉద్యోగ అవకాశాలు కల్పించాలి అనేది నా చిరకాల వాంఛ. దానికోసం ఇంకా గవర్నమెంట్తో కొంచెం మాట్లాడే పనులు కావచ్చు, ఇలాంటివి చేయాలంటే కొంచెం టైం పడుతుంది. అండ్ ఖచ్చితంగా పెడతాను. దీన్ని నేను గవర్నమెంట్ వాళ్ళతో మాట్లాడేదానికి కూడా నేను సుముఖంగా ఉన్నాను. ఏం చేస్తే ఉద్యోగాలు వస్తాయి, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కావచ్చు, మెషిన్ లెర్నింగ్ కావచ్చు, మంచి వేతనాలు ఇచ్చే ఉద్యోగాలు యువతకి ఎలా తెచ్చుకోవాలి, మన రాష్ట్రానికి అది ఎలా ఉపయోగపడుతుంది, మనం ఎలా అయితే ఇంతకుముందు హైదరాబాదు, బెంగళూరు అనుకున్నారో అలా మనం ఆంధ్ర రాష్ట్రంలో కూడా మనం గొప్పటి కార్యక్రమాలు చేయొచ్చు. దానికి కొంచెం సమయం పడుతుంది, టైం కావాలి, గవర్నమెంట్ సపోర్ట్ ఉండాలి, అన్నీ ఉంటే ఖచ్చితంగా సాధించవచ్చు. జై హింద్.